ఒక విషయం క్లియర్గా మనకు అర్థమవుతా ఉంది. జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి జరిగింది. వాళ్ళు దేశంలోకి ఎలా చొరబడ్డారు, ఎట్లా వచ్చిర్రు అనే విషయాలు పక్కదారి పట్టించుకొని ఒకటే విషయం వాళ్ళ గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఒకటే విషయం, దాడి జరిగిన నలభై ఎనిమిది గంటలు గడవక ముందే ప్రధాని గారు సౌదీ అరేబియా నుంచి వచ్చి వెంటనే బీహార్లో ఎలక్షన్ ర్యాలీలో పాల్గొన్నారు నితీష్ కుమార్ తోటి. దీని మీద ఎవరు మాట్లాడట్లేదు. అక్కడ సభ జరిగితే అక్కడ Narendra Modi మాట్లాడితే ఎవరికి నొప్పి పెడతలేదు. ఇక్కడ మాత్రం కేసీఆర్ సభ పెట్టుకున్నాడు, కేసీఆర్ సభ పెట్టుకున్నాడు. కేసీఆర్ సభ ఎందుకు పెట్టుకున్నాడు? ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ పూర్తి చేసుకున్నది కాబట్టి ఒక మెసేజ్ ఇవ్వాలి. సంవత్సరంన్నర తర్వాత కేసీఆర్ బయటకు వస్తున్నాడు, ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి పరిపాలన మంచి జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడలేదు. టైం ఇచ్చిండు గవర్నమెంట్కి, మంచి జరుగుతలేదని జనాలు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో కేసీఆర్ ఒక సభ పెట్టుకున్నాడు. దాని మీద ఈ విచ్చలవిడి రాజకీయం చేసడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. రియాక్ట్ అవ్వాల్సిన పద్ధతిలో రియాక్ట్ కావాలి. ఏం రియాక్ట్ కావాలి?
ఓకే.
ఉగ్రవాదులు భారతదేశంలోకి బార్డర్ దాటి ఎందుకు వచ్చినారు, ఎట్లా వచ్చినారు, ఎవరు కళ్ళు కప్పొచ్చినారు, సెక్యూరిటీ బ్రీచ్ ఎందుకు జరిగింది? ఏప్రిల్ పన్నెండవ తారీఖు ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది ఉగ్రవాదుల దాడి జరుగుతుంది అని. దాడి జరుగుతుంది అని మీకు నివేదిక ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఆపలేకపోయినారు? అక్కడ సెక్యూరిటీ ఎందుకు లేదు? దీని మీద కదా మాట్లాడాల్సింది. సభ మీద మాట్లాడతాం, వంద ఎకరాలు, అరే వంద కాదు వెయ్యి ఎకరాలు జరుపుకుంటాం సభ. మా పార్టీ సభ, మా ఇంటి సభ, మా మా కష్టార్జితం చేసుకుంటున్న సభ ఇది. మీరు ఎందుకు మాట్లాడాలి? మాట్లాడాల్సిన పద్ధతి ఇది, మీ పద్ధతి కాదు. సభలో ఇంకేమి జరగకముందే, సభలో కేసీఆర్ ఏం మాట్లాడకముందే ముందే ఎందుకు నొప్పి పెట్టుకుంటున్నాయి మీకు? ఇది కదా క్వశ్చన్ చేయాల్సింది. మీరు ఎందుకు క్వశ్చన్ ఏం క్వశ్చన్ చేయాలి? దాడి జరిగింది, చనిపోయినారు, దేని దాని తర్వాత ఏంది, ఎందుకు జరిగింది దాడి, ఎందుకు జరిగింది, ఎవరి వైఫల్యం వల్ల జరిగింది, ఇది మాట్లాడట్లేదు ఎవరు. సభ దానికి దీనికి సంబంధం. ఈరోజు నోవాటల్ హోటల్లో భారత్ సమ్మిట్ జరుపుకుంటుంది Congress పార్టీ. దానికి ఎక్కడ అడ్డంకులు వస్తలేవు. దానికి ఎక్కడ ఉగ్రవాద చర్యలకు, ఉగ్రవాదాలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పోరాటంలో వాళ్ళకి ఎక్కడ మా క్వశ్చన్ చేస్తలేవు.
అంటే దీన్ని బట్టి చూస్తే Bjp వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నది అన్నట్టు అంటే
ఇప్పుడు ఇంటెలిజెన్స్ నివేదికను ఎందుకు పక్కకు పెట్టినారు?
రైట్.
ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది ఉగ్రవాద దాడి జరుగుతుందని చెప్పేసి ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. అన్ని టీవీ ఛానళ్ళలో బ్రేకింగ్ న్యూస్లు వచ్చినాయి ఏప్రిల్ పన్నెండవ తారీఖు. ఎందుకు బార్డర్ దాటి బార్డర్ దాటి సైనికులను కాదనుకొని మన ఎల్ఓసి కంట్రోల్ దాటుకొని ఎల్ఓసి కంట్రోల్ దాటుకొని ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి వెళ్ళి భారతదేశం బార్డర్లోకి వచ్చి కాల్పులు జరిపిల్లంటే ఇది ఎవరి వైఫల్యం? జమ్మూ కాశ్మీర్లో అడుగు అడుగున్న భద్రతా వైఫల్య భద్రతలు ఉంటాయి. సిఐపి సిఐపిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ ఇవన్నీ ఉంటాయి.
బిఎస్ఎఫ్.
చెక్ పోస్టులు ఉంటాయి. ఎక్కడెక్కడ ఉన్న చెక్ పోస్టులు ఎక్కడెక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. ఈ చెక్ పోస్టులు కాదనుకొని ఉగ్రవాదులు కాల్పులు జరిపిల్లు అంటే పాక్ కాశ్మీర్ ఫ్రీగా ఉంది, శాంతిగా ఉంది, మీరు వెళ్ళండి, మీరు ఎక్కడైనా తిరిగి రావచ్చు, శాంతియుతంగా ఉన్నది అని ప్రధాని మోడీ గారే చెప్పిండ్రు. పర్యాటకులకు స్వర్గధామంగా చేస్తున్నాం మేము అని. ఇప్పుడు శవాలు వెళ్ళినాయి అక్కడ. ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటున్నారు? ఎవరైనా మా ఎవరైనా రాజీనామా చేసిల్లా? రాజీనామా చేయమని అడిగిల్లా కనీసం? ఇవన్నీ పక్కన పెట్టి బీఆర్ఎస్ సభ జరుపుకుంటుంది. బీఆర్ఎస్ సభ మూడు మూడు నెలల కింద షెడ్యూల్ అయింది.
అవును, అనౌన్స్మెంట్ చేసిండు జరగబోతుంది అన్నట్టు కూడా.
మూడు నెలల కింద షెడ్యూల్ అయింది, మూడు నెలల కింద షెడ్యూల్ అయింది. ఇది దాడి జరిగింది మొన్న. ప్రధాని మోడీ ఎలక్షన్ ర్యాలీలో పాల్గొన్నాడు. అది కాదు సభ, అది మీటింగ్ కాదు, ఇది ఒకటే మీటింగ్.
ఓకే,
దేనికి భయపడుతున్నారా కేసీఆర్ని చూసి? కేసీఆర్ ఏం మాట్లాడతాడు, ఎందుకంత భయం? దేనికి దేన్ని చూసుకొని భయం? దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తాడు కావచ్చు, మళ్ళీ భయమా? ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. ఎవరైనా దాడిని ఖండించులు, దాడిని పట్ల ఏం చేయాలో చేయమని చెప్పిళ్ళు, ఎలాంటి చర్యలు తీసుకోవాలనో అలాంటి చర్యలు తీసుకోమని భారత ప్రభుత్వానికి అందరూ అండదండగా ఉన్నారు. మీరు అవి మానేసి రాజకీయాలు చేస్తున్నారు శవాల మీద. మళ్ళీ మాకు పహల్గామ్ ముదుల మీద మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి అడుగుతున్నారా? బీహార్లో పుల్వామాలో చనిపోయిన వాళ్ళ ఓట్ల మీద మాకు ఓట్లు వేయండి అని అడిగిళ్ళు ఫస్ట్లో. ఇప్పుడు మళ్ళీ ఓట్ల రాజకీయమా? ఇది మాత్రం అస్సలు మంచి పద్ధతి కాదు. చూసుకోవాలి, భద్రతా వైఫల్యం ఎక్కడుందో దాన్ని మాట్లాడుకోవాలి. జనరల్ బక్షి గారు చెప్తున్నారు, లక్షా ఎనభై వేల రిక్రూట్మెంట్ ఆగిపోయింది కరోనా నుంచి ఇప్పటి వరకు మూడు సంవత్సరాలలో. Every year sixty thousand people retirement అవుతున్నారు ఇండియన్ ఆర్మీ నుంచి వెళ్ళి. ఎందుకు రిక్రూట్మెంట్ చేసుకోలేదు అని చెప్పేసి జనరల్ బక్షి అడుగుతున్నారు. సమాధానం చెప్పాలి. ఎవరు చెప్తారు సమాధానం?